హాయ్ హలో అండి రైతు మిత్రులందరూ కూడా నమస్తే. మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నా పేరు కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఈ RED GOLD అనేది మిరపలో ఏ విధంగా పనిచేస్తుంది అని చెప్పేసి ఫీడ్బ్యాక్స్ గురించి మాత్రమే మనము ఆ వీడియోలో మాట్లాడుకుందాము. దాంతోపాటుగా ఇప్పుడు పడుతున్నటువంటి వర్షాల వల్ల మనకు ఎలాంటి నష్టం వచ్చే ఆస్కారం ఉంది అని చెప్పేసి అనేటువంటి అతి ముఖ్యమైనటువంటి ఈ రెండు టాపిక్స్ మీద మనము ఇప్పుడు మాట్లాడుకోబోతున్నామండి. సో వర్షాలు గత 3 రోజుల నుంచి మనకు అంటే భారీ వర్షం కాకపోయినా కూడా సో జల్లు అనేది చెప్పేసి పడుతుంది కాబట్టి సో వాతావరణంలో కూడా తేమ శాతం అనేది ఎక్కువగా ఉంది. సో దీనివల్ల ఏంటంటే మనకు ఈ ఫంగస్ కణాలు ఏవైతే ఉంటాయో అవి మనకు ఎక్కువగా డెవలప్ అయ్యేసి మనకు కాయ పైన ఆల్రెడీ మనకు ఫస్ట్ క్రాప్ అనేది సెట్ అయిపోయింది కాబట్టి సో కాయ మచ్చ వచ్చే ఆస్కారం చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కాయ మురిగిపోయే ఆస్కారం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే యాజ్ ఎ ప్రికాషన్గా వర్షం తగ్గగానే మీరు ఇది చేయండి అండి. ఇక్కడ మనకు బ్లూ కాపర్ అని చెప్పేసి దొరుకుతుంది కదా, సో బ్లూ కాపరు ప్లస్ అదేవిధంగా ప్లాంటోమైసిన్ ఈ రెండు కలిపి పిచికారి కనుక చేసుకున్నట్లయితే మనకు ఈ ఫస్ట్ వచ్చేటువంటి ఇది ఏంటంటే మనకు బ్లూ కాపర్ కాబట్టి కాపరాక్సి క్లోరైడ్ కాబట్టి సో ఇది మనకు శిలీంధ్రాలు కానీ అదేవిధంగా బ్యాక్టీరియా సో ఏవైతే ఉంటాయో అవి డెవలప్ కాకుండా ఉండడానికి అని చెప్పేసి ఇది పనిచేస్తుంది బ్లూ కాపర్ అనేది. దాంతోపాటుగా ఈ ప్లాంటోమైసిన్ ఏదైతే ఉందో మనకు అందరికీ తెలిసిందే. సో ఇది ఒక యాంటీబయాటిక్ లాగా పనిచేసేసి అక్కడ ఉన్నటువంటి ఫంగస్ కణాలను అదేవిధంగా శిలీంద్ర నాశనం లాగా పనిచేసేసి ఈ రెండు కాంబినేషన్లు మనకు సో మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఫస్ట్ స్ప్రేగా చేసుకుంటారు. సో దీని తర్వాత నెక్స్ట్ స్ప్రేగా వచ్చేసేసి మనకు ఈ అమిస్టార్ టాప్ కానీ అంటే broad spectrum Amistar top, okay, Amistar top కానీ లేకపోతే క్యాబ్రియో టాప్ కానీ, క్యాబ్రియో టాప్, ఓకే. సో ఇవి ఏంటంటే మనకు బ్రాడ్ స్పెక్ట్రమ్ అంటే ఎక్కువగా సో ఫంగస్ కానీ లేదా అదేవిధంగా మనకు ఏదైనా శిలీంద్రనాశకాలు ఏవైతే ఉంటాయో సో దీన్ని ఈ రెండో స్ప్రేగా వాడుకోండి. ఈ అమిస్టార్ టాప్ కానీ లేదా క్యాబ్రియో టాప్ కానీ వాడుకున్నట్లయితే మనకు వచ్చేటువంటి కాయమచ్చ అదేవిధంగా కాయకుళ్ళు సమస్య ఏదైతే ఉంటుందో సో దాని నుండి మనం ఉపశమనం పొందడం జరుగుతూ ఉంటుంది. సో ఇది మనము ఈ వర్షాల నుంచి మన మిరప పంటను కాపాడుకోవడానికి సో వాడుకోవాల్సిన మందుల వివరాలు. సో ఇది కనుక మనం చూసుకున్నట్లయితే బ్లూ కాపర్ వచ్చేసి మనకు ఎకరానికి వచ్చేసి ఒక 250 గ్రామ్స్ అంటే 250 గ్రాములు అంటే పావు కేజీ. ఓకే, ఈ బ్లూ కాపర్ వచ్చేసి ఇది వచ్చేసి 100 గ్రామ్స్ సరిపోతుందండి, 100 గ్రామ్స్.
ఇది ప్లాంటోమైసిన్. అదేవిధంగా అమిస్టర్ టాప్ వచ్చేసి మనకు మీరు ఒక ఎకరానికి వచ్చేసి 250 నుంచి 300 ml తీసుకోండి. సో ఇది కూడా అంతే. సో 250 నుంచి 300 లేకపోతే 400 వరకు కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో అంటే ఎకరానికి ఒక 250 అంటే 250 నుంచి 400 ml వరకు తీసుకున్న కాబట్టి మనకు సో మంచి ఉపశమనం అనేది మనకు దొరకడం జరుగుతూ ఉంటుంది. సో కాయకుండా అదేవిధంగా కాయమచ్చ రాకుండా చూసుకోవచ్చు. సో ఒకవేళ మనకు ఎక్కువగా ఉంది అనుకుంటే మాత్రం మనకు ఈ బేయర్ కంపెనీ వాళ్ళది మనకు ఇది ఉంది కదా, అసర్ బ్రో అని చెప్పేసి ఉంది మనకు, అసర్ బ్రో అని చెప్పేసి ఇది మనకు బేయర్ కంపెనీలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుందండి. ఎకరానికి వచ్చేసి మనకు 500 ml చొప్పున వాడుకోవాలి. సో 500 ml చొప్పున వాడుకోవాలి. దీని రేట్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. అరౌండ్ 1500 నుంచి మనకు 1600 రూపాయలలో మనకు ఇది అందుబాటులో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏది అసర్ బ్రో అనేది కొంచెం కాస్ట్ ఎక్కువ. ఒకవేళ మీకు కాయమచ్చ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే మాత్రం ఆ సందర్భంలో మీరు ఈ అసర్ బ్రో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే సో మనకు కాయమచ్చ అదేవిధంగా కాయపుళ్ళు రాకుండా కూడా చూసుకోవచ్చు. ఇది అసర్ బ్రో గురించి. సో చాలామంది రైతులు నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు, సన్నం మీరు ఏవైతే వీడియో చేశారో మాకు ఫస్ట్ టైం చూసినప్పుడు వచ్చింది, రెండోసారి మూడోసారి చూద్దామంటే వస్తలేదా అని చెప్పేసి నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు. సో దానికి గల ప్రధాన కారణం ఏంటంటే మీరు ఛానల్ని మన ఎస్వి రైతు నేస్తం అని చెప్పేసి ఏదైతే ఛానల్ ఉందో, సో ఎస్వి రైతు నేస్తం ఏదైతే ఉందో అక్కడ మనకు కింద సబ్స్క్రైబ్ అని చెప్పేసి ఒక బటన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ అని చెప్పేసి ఒక బటన్ ఉంటుంది. సో ఈ బటన్ని కనుక మీరు సో ప్రెస్ చేసినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. దాంతో పాటుగా దీని పక్కన ఇంకోటి బెల్ బటన్ ఉంటుంది. ఇది బెల్ బటన్ ఉండడం జరుగుతూ ఉంటుంది. బెల్ బటన్లో వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ బటన్ నొక్కండి. సో బెల్ బటన్ నొక్కగానే మనకు పైన కొన్ని ఆప్షన్స్ కనబడతా ఉంటాయి. ఆల్ అని చెప్పేసి, పర్సనల్ అని చెప్పేసి కనబడతా ఉంటాయి. సో దీంట్లో ఏంటంటే ఆల్ క్లిక్ చేసుకోండి. సో చేసుకున్నట్లయితే మనం చేసేటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా మీకు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సో మీరు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, నేను మీకు లింక్ పంపించాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఇద్దరికి టైం సేవ్ అవుతూ ఉంటుంది. కాబట్టి సో ఎవరైతే రైతులు కొత్తగా చూస్తున్నారో సో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. బెల్ బటన్ నొక్కిన తర్వాత పక్కన ఆల్ అని చెప్పేసి ఉంటుంది. సో ఆల్ కనుక మీరు ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసేటువంటి వీడియోస్ ఏవైతే ఉంటాయో సో డైరెక్ట్గా మీరు చూసే అవకాశం ఉంటుంది. ఒక నోటిఫికేషన్ రూపంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సో ప్రతి రైతు మిత్రుడు కూడా సో ఎస్వి రైతు నేస్తం సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను అండి. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు తక్కువ ఖర్చులో మనం మిరప పంటను ఏ విధంగా పండించుకోవాలని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా చాలామంది రైతులు, నేను పోయినసారి మా వీడియోలో, మా చేనులో చేసినటువంటి ఒక వీడియోలో మాకు ఇప్పటి వరకు ఒక ఎకరానికి 20,000 అంటే 19,000 నుంచి 20,000 రూపాయలు పెట్టుబడి రావడం జరిగింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దాని గురించి చాలామంది రైతులు నాకు డైరెక్ట్ ఫోన్ చేయడం జరిగింది. అన్న మీరు మాకేమో ఇప్పటి వరకే మాకు 60,000 70,000 ఓన్లీ స్ప్రేయింగ్స్కి ఖర్చు అయింది, మీరేమో 19,000 నుంచి 20,000 ఖర్చు పెట్టుకున్నారని చెప్పేసి అంటున్నారు. సో అది ఏ విధంగా సాధ్యం అని చెప్పేసి చాలామంది రైతులు ఫోన్ చేస్తూ ఉన్నారు. సో దాని గురించి కూడా ఒక వీడియో చేసి పెడతాను. సో ఇప్పటి వరకు నేను ఏమేమి మందులు స్ప్రే చేశాను, వాటి రేట్ ఎంత, సో అదంతా కూడా మీకు కంపల్సరీగా ఇదే బోర్డు మీద మీకు ప్రజెంట్ చేసేసి దాని ఖర్చుతో సహా మీ ముందుంచే ప్రయత్నం చేస్తా అతి త్వరలో. సో అందుకోసం చెప్పేసి అంటున్నా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఎందుకు అంటున్నా అంటే, సో ఎంతైనా కానివ్వండి, ఓకే, రేటు 20,000 ఉండండి, 30,000 ఉండండి, సో అది మనకు మ్యాటరే కాదు. సో మనకు పెట్టుబడి అంటే మనం మన జేబు నుంచి సో మందుల షాప్కి వెళ్ళేసి మందులు కొనడం దగ్గర నుంచి, విత్తనాలు కొనే దగ్గర నుంచి, సో ప్రతిదీ తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. సో అప్పుడే మనకు ఎక్కువగా రాబడి అంటే మనకు దిగుబడి ఒకటే కాదు, దిగుబడి పెంచుకోవచ్చు. సో ఏ విధంగా పెంచుకోవచ్చు, కాకపోతే మనకు ఆదాయం ఎంత మిగులుతుంది. సో భార్యాభర్తలు పొద్దున్న నుండి అంటే ఆల్మోస్ట్ ఆల్ 360 రోజులు అదే పనిలో ఉంటారు కాబట్టి సో మనకు ఎంత మిగులుతుంది అనేటువంటి ఒక కాన్సెప్ట్ మీద మీరు కనుక వర్క్ చేసుకున్నట్లయితే సో మనము దిగుబడి పెంచుకోవడం కాకుండా దాంతో పాటుగా అధిక ఆదాయము పొందే ఆస్కారం ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి అడుగుతా ఉన్నాను. సో దాని గురించి కూడా కంపల్సరీగా చేస్తాను. ఏది మనం 19,000 20,000 అని చెప్పేసి అన్నాను కదా. సో 19,000 20,000కి నాకు దగ్గర దగ్గర 2 క్రాప్ సెట్ అయిపోయినాయి. అది కూడా నాకు తెలిసి 28 నుంచి 30 క్వింటాల మధ్యలో మనకు ఇప్పుడు అనేది మా తోటలో క్రాప్ సెట్ అయిపోవడం జరిగింది. సో మాది 2 ఎకరాల తోట కాబట్టి సో 30 + 30 అంటే 60 క్వింటాలు ఇప్పటి వరకు యాజ్ ఆఫ్ now మనకు క్రాప్ అనేది సెట్ అయిపోయింది. సో దాని గురించి కూడా మోస్ట్లీ ఇవాళ లేకపోతే రేపా వీడియో తీసుకొచ్చి ముందే ఉంచే ప్రయత్నం చేస్తాను. సో అదండి. ఒకటి మనము ఎంత ఖర్చు పెట్టినా కూడా, ఫర్ ఎగ్జాంపుల్కు ఇప్పుడున్న రేట్ ప్రకారం చూస్తే మనకు అనుకోవచ్చు, ఓకే మనకు ఎంత మిగులుతుంది ఏంది అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ అట్ the same time మనం చేసేటువంటి కష్టం ఏదైతే ఉంటుందో ఆ కష్టానికి కూడా తగిన ప్రతిఫలం అనేది ఉండాలి కదా. సో ప్రతిఫలం ఉండాలంటే మనం ఏ విధంగా ఖర్చు తగ్గించుకోవాలి, సో అనేటువంటి కాన్సెప్ట్ మీద మన ఛానల్ అనేది పనిచేయడం జరుగుతూ ఉంది. సో మిగతా ఛానల్కు మన ఛానల్కు ఉన్న డిఫరెన్స్ ఏంటంటే అది ఒకటే. సో మనం ఎప్పుడంటే కూడా మనము రైతుల గురించి ఆలోచిస్తాము, ఎందుకంటే నేను వ్యవసాయం చేస్తాను, తర్వాత ఒక రైతు బిడ్డగా నేను ఆలోచిస్తాను కాబట్టి. సో రైతు అనే అతను ఎప్పుడు కూడా లాభాలలో లేడు నన్ను అడిగితే, ఎప్పుడు నష్టంలో ఉంటాడు. ఎందుకోసం అంటే పంట పండింది కానీ ఇప్పుడు అకాల వర్షాలు పడుతున్నాయి, సో డ్యామేజ్ ఎక్కువ అవుతుంది. సో దేవుని భారం వేసేసి ఉండడం అంతే తప్ప మనం చేయాల్సింది చేసేది కూడా ఏం లేదు. సో అందుకోసం అంటున్నా, మనకున్నటువంటి సోర్సెస్ ఏవైతే ఉంటాయో, సో ఎక్కడైతే మనం ఖర్చు తగ్గించుకోవాలో, సో అలాంటి కాన్సెప్ట్ల మీద మనం పనిచేయాలని చెప్పేసి రైతులను కోరుకుంటున్నాను. సో ఫర్ ఎగ్జాంపుల్ కొంచెం చెప్తాను, ఒకటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సో మనకు నెక్స్ట్ వీడియో మొత్తం కూడా చెప్పేస్తాను. సో మన కాన్సెప్ట్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్కు మనకు ఎర్రనల్లి అటాక్ అనేది మనము తోటలు పెట్టిన తర్వాత మనకు 30 నుంచి 40 రోజుల తోటలకే రావడం జరిగింది. సో అప్పుడు ఏంటంటే చాలామంది ఏంటంటే పెద్ద పెద్ద మందులు కొట్టారు, ఏది ఒమైట్ అని చెప్పేసి, దాంతోపాటుగా ఎఫికానా అని చెప్పేసి ఇలాంటి మందులు స్ప్రే చేశారు. సో దానివల్ల ఏముందంటే మనకు ఒకటేసారి సడన్గా మనకు పెట్టుబడి అనేది పెరిగిపోతూ ఉంది. సో అప్పుడు మనము చాలామంది రైతులకు, అంటే మా ఛానల్లో ఎవరైతే ఫాలో అవుతున్నారో చాలామంది రైతులకు మనము సజెస్ట్ చేయడం జరిగింది. సో అదే ఎఫికాన్ కంపెనీ ఏదైతే ఉందో BASF company, so దాంట్లో ఒకటి ఇమ్యూనిటీ అని చెప్పేసి ఉంది. ఇమ్యూనిటీ అని చెప్పేసి ఒక మందు ఉంటుంది. సో ఇమ్యూనిటీ అనేది దీని ప్రైస్ వచ్చేసి ఎకరాకి మనకు 500 నుంచి 550 రూపాయలు, అంటే ఒక్కొక్క ఏరియాని బట్టి ఉంటుంది. 500 నుంచి 550 రూపాయలు మాత్రమే. అలా కాకుండా ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఈ డిసైడ్ను ప్లస్ ఓమైట్ కలిపి కొట్టించిండ్రు. సో చూడండి ఒకసారి, డిసైడ్ వచ్చేసి హాఫ్ కేజీకి వచ్చేసి మనకు 1100 నుంచి 1200 మధ్యలో నడుస్తుంది. సరే, మనం 1200 తీసుకుందాం. దాంతో పాటుగా ఓమైట్కి వచ్చేసి సో ఒక 700 తీసుకుందాం. ఎంత అయింది? 1200 ప్లస్ 700 ఎంత అయింది మనకు? 1900 రూపాయలు అయింది, అవునా కదా? సో 1900 రూపాయలు అనేది పెరిగింది. సో ఇక్కడ ఎకరాకి, అది ఎకరానికి మళ్ళీ ఇది నేను చెప్పేది. సో ఇమ్యూనిటీ చూడండి, ఎకరాకి మనం 500 నుంచి 550, ఇదేమో దగ్గర దగ్గర 2000 రూపాయలు. సో అంటే మనకు 4 రెట్లు ఇక్కడ ఒకటేసారి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పెట్టుబడి పెట్టడం జరిగింది. సో మనం ఏం చేసామంటే ఇమ్యూనిటీ అనేది కొట్టించాము. సో దానివల్ల ఏమైంది, ఆటోమేటిక్గా ఈ ఎక్కడైతే ఈ రిజల్ట్ వస్తుందో ఇదే రిజల్ట్ కాస్త దీంతో కూడా వచ్చేసింది. సో మన ఛానల్కు ఎవరైతే ఫాలో అవుతున్నారో సో వాళ్ళందరితో కూడా ఇది ఇమ్యూనిటీని మనం స్ప్రే చేయించడం జరిగింది. దానివల్ల పెట్టుబడి అనేది ఈ ఒక్క మందుకే ఇంతగానే వచ్చింది. రిజల్ట్ మళ్ళీ సేమ్, ఇది వారం రోజులు పనిచేసింది, ఇది వారం రోజులు పనిచేసింది, ఇది నల్లిని ఎర్ర నల్లిని కంట్రోల్ చేసింది, తెల్లదోమని కంట్రోల్ చేసింది, ఇది కూడా సేమ్ కంట్రోల్ చేసింది, తెల్లదోమను ఎర్ర నల్లిని కంట్రోల్ చేసింది. సో డిఫరెన్స్ ఏం లేదు. సో అందుకోసం అంటున్నా, సో సబ్స్క్రైబ్ చేసుకోని చెప్పేసి అడుగుతా ఉన్నా. సో ఇదండి. సో ఇట్లా పోతే మనం యాక్చువల్గా మనం మెయిన్ టాపిక్కి వెళ్ళిపోదాము. సో దీని గురించి కంపల్సరీగా ఒక వీడియో చేస్తాను. సో మనం సో మన మెయిన్ టాపిక్ వచ్చేసి RED GOLD feedback. నేను గత 3 రోజుల నుంచి చాలా అంటే చాలామంది రైతులు నాకు ఫోన్ చేస్తున్నారు, నేను కూడా వాళ్ళ కొంతమంది ఫోన్ చేస్తాను. నేను పర్సనల్గా ఒక దగ్గరగా ఒక 100 నుంచి 120 మందికి ఫోన్ చేస్తుంటాను. సో దాంట్లో కూడా కొంతమంది రైతులు సో మనకు ఫోన్ చేసి ఈ RED GOLD feedback గురించి మనము చెప్పడం జరిగింది. సో దగ్గర దగ్గర ఇప్పటివరకు మనకు 6,223 ఎకరాలకైతే మనము ఈ RED GOLD అయితే స్ప్రే చేయించడం జరిగింది. సో స్ప్రే చేయించిన దాంట్లో నేను పర్సనల్గా మాట్లాడినది ఒక 120 నుంచి 130 మంది రైతులతో మాట్లాడాను. సో రైతులతో మాట్లాడినప్పుడు వాళ్ళు, నేను ఫస్ట్ ఫోన్ చేయగానే వాళ్ళు లిఫ్ట్ చేయగానే వాళ్ళు అనే మాట ఒకటే ఒకటి, అన్న red gold is super gold, super అంటే సూపర్గా పనిచేస్తుంది అన్న, ఎక్సలెంట్. ఈ రెండు మాటలు తప్ప నేను అసలు ఏది వినలేదు. సో ఎలా పనిచేసింది అని చెప్పేసి ఛాన్స్ కూడా నాకు ఇవ్వలేదు. అన్న RED GOLD కదా ఇది, సో RED GOLD సూపర్ అన్న, super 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 super. So ఇదే ఫీడ్బ్యాక్లో నేను అంటే సరే ఒకరిద్దరు చెప్పినని చెప్పేసి అనుకున్నాను. అలా కాకుండా దగ్గర 120 నుంచి 130 మంది రైతులకు ఎవరైతే ఫోన్ చేసినా సో వాళ్ళందరూ కూడా ఒకటే ఒక మాట, that is one word, red gold is super gold. Okay, ఒక బంగారం లాంటి మాకు మందులు ఇచ్చినాం చెప్పినామన్నా సూపర్గా పనిచేస్తుంది. ఎర్రనల్లి, నల్ల తామర పురుగు, అదేవిధంగా లద్దె పురుగు, పచ్చ పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా గ్రోత్ వస్తుంది. మొద్దు బారిపోయిన తోటలు కూడా గ్రోత్ వస్తుంది. దాంతోపాటుగా ఫ్లవరింగ్ అనేది కూడా స్టార్ట్ అయిందని చెప్పేసి సో అందరూ కూడా ఒకటే వార్డులో మనకు చెప్పడం జరుగుతూ ఉంది. సో అంటే చూడండి RED GOLD అనేది ఎంత బాగా పనిచేస్తుందో. సో నేను ఫస్ట్ చెప్పాను కదా నా వీడియోలో మధిర, సో మధిర ఉన్న పర్సన్ ఎవరైతే వెంకట అని చెప్పేస్తున్నారో, సో అతను ఇప్పుడు ఈ మధిర ఫోన్ చేయక దగ్గర దగ్గర వారం 10 రోజులు అవుతుంది. సో వెంకట అని చెప్పేసి మధిర రైతు. సో నిన్న ఫోన్ చేసినప్పుడు ఆయన ఒకటే మాట అన్నాడు, అన్న ఆ రోజు స్ప్రే చేశాను, సో మధ్యలో ఒకటి బ్లూ బాక్స్ స్ప్రే చేసుకున్నాను, సో మళ్ళీ ఇప్పుడు RED GOLD మళ్ళీ స్ప్రే చేసుకున్నాను. ఇప్పటి వరకు నా చైన్లో ఈ ఎఫెక్ట్ అనేది కొంతమంది అంటే చైన్లు మోడలు పోయేసి అసలు మొద్దు బారిపోయేసి ఉన్నాయి. ఆ మొత్తం అంతా కూడా ఎగురు అనేది వచ్చే ఎగురు ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా మాడిపోతూ ఉంది. అదేవిధంగా మొత్తము ఎట్లా అంటే ఒక దాన్ని ఏమంటారు ముడుచుకొని పోవడం జరుగుతూ ఉంది. కానీ మా తోటలో అలాంటి సమస్య లేదు. సో thanks అన్న, thank you for red gold అని చెప్పేసి బ్రాండ్ పేరు చెప్పేసి ఆయనకు thank చెప్పేస్తున్నాను. అంటే చూడండి ఎంత అదిగా ఉందో చూడండి బ్రాండ్ మందు అనేది ఏ విధంగా పనిచేస్తేనే కదా, సో అంత ఈజీగా చెప్పరు. అట్లనే నంద్యాల డిస్టిక్, ఇది మన రాయలసీమ జిల్లాలో దస్తగిరి అని చెప్పేసి ఒక రైతు ఉంటాడు. సో అతను 4 ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నాడు. సో అతను ఫోన్ చేసేసి ఫస్ట్ అన్న మాట ఏంటంటే, అన్న RED GOLD ఏదైతే ఉందో, ఆయన పాపం రైతు మామూలుగా చదువుకోవచ్చు ఆయన. సో ఆయన అన్న మాట, RED GOLD ఏదైతే మీరు నాకు ఇచ్చి స్ప్రే చేయించలో అన్న, సో నా జిందగీలో నా జీవితంలో ఇలాంటి మందు ఉంటుంది, ఇంత బాగా పనిచేస్తుంది అని చెప్పేసి నేను అనుకోలే అన్న, ఎక్సలెంట్గా పనిచేసింది అన్న అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన వర్డ్ అన్న ఎక్సలెంట్ అన్న, RED GOLD is excellent అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన కూడా నంద్యాలలో ఇంకోతను గోపాల్ అని చెప్పేసి ఉంటాడు. Dastagiri and Gopal. Okay, so Gopal కూడా దగ్గర దగ్గర ఒక 3 ఎకరాలు సాగు చేయడం జరుగుతూ ఉంది. సో ఇతను కూడా వాళ్ళ ఊరు మొత్తానికి అని చెప్పేసి ఒక 3 కేసులు తెప్పించుకున్నాడు. సో అంత మంచిగా పనిచేస్తుంది. సో వేరే వేరే మందులు కొట్టేస్తే మనకు 2 రోజులు 3 రోజులు పనిచేస్తుంది. అట్లాంటి కాస్త ఈ RED GOLD కొట్టేసి నేను అంటే అతను చెప్పినా నాకు వర్షం చెప్తున్నా, ఈ రోజుకి దగ్గర దగ్గర 10 రోజులు అవుతుంది, ఇప్పటివరకు ఒక్క మందు కూడా స్ప్రే చేయలేదు. సో 10 రోజుల డ్యూరేషన్ అనేది మనకు రావడం జరిగింది. సో అంతకుముందు నేను వారానికి 2 సార్లు స్ప్రే చేసేవాడిని మందులు. సో ఇప్పుడు అలాంటి బాధ తగ్గిపోయింది నాకు. సో అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ గోపాల్ అయితే ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి ఫర్టిలైజర్ షాప్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళేసి, సో ఈ మందు తెప్పించు రైతులకు ఇవ్వు అని చెప్పేసి మరి గొడవ పెట్టుకొని, సో మనకు ఆ 3 కేసులు వాళ్ళ ఊరి కోసం అని చెప్పేసి తెప్పించుకోవడం జరిగింది. అంటే చూడండి అంత సింపుల్. మీకు కావాలంటే గోపాల్ అనే నెంబర్ ఇస్తాను, తర్వాత దస్తగిరి నెంబర్ కూడా ఇస్తాను. సో ఇలా వీడియో ఎండింగ్లో మీకు ఖచ్చితంగా ఇక్కడ రాసి పెడతాను, మీరు చూడండి. రైతులకు ఫోన్ చేయండి ఫీడ్బ్యాక్ గురించి. సో తప్పేం లేదు ఫీడ్బ్యాక్ తీసుకోవడంలో. ఓకే, ఒక మనిషి ఒక మందు అనేది పనిచేస్తుందా పని చేయట్లే అని చెప్పేసి ఎట్లా తెలుస్తుంది? ఒక రైతు నుండి ఇంకో రైతు పోతేనే తెలుస్తుంది. సో అలాంటిది ఈ గోపాల్ కానీ దస్తగిరి కానీ అదే చెప్పడం జరిగింది. అంతేకాదు ఇక మనకు స్టార్టింగ్లో కూడా చెప్పాను వెంకట్ అని చెప్పేసి ఇక్కడ పొదిలి, ఆ పొదిలి వాళ్ళు కూడా సేమ్. అంతకుముందు ఒక్కొక్క పూతలు చూస్తే 30-40 కనుక ఉండేది, ఇప్పుడు చూస్తే ఆల్మోస్ట్ వాళ్ళు తగ్గిపోయింది, 3, 4, 5, 6 కంటే ఎక్కువ లేవు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. పూతలో ఒక్కొక్క పూతలో ఓ దాంట్లో ఆయనతో కూడా ఉండట్లేదు, ఓ దాంట్లో 1, 2 ఉంటున్నాయి. ఎందుకంటే మందు బాగా పడ్డ దగ్గర ఏంటంటే మనకు చూద్దాం మనకు కనబడట్లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎవరు? వెంకట పొదిలి గారు. సో వీళ్ళు కూడా. ఇంకోటి ఏంటంటే గోపాలు అని చెప్పేసి ఎవరైతే ఉన్నారో నంద్యాల, సో ఇతను కూడా మనకి ఏం చెప్పాడంటే, అన్న మాకు అంతకుముందు వైరస్ చెట్లు అనేవి మా తోటలో ఎక్కువగా ఉండేది. సో ఇప్పుడు చూద్దాం ఆ వైరస్ మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకు గ్రోత్ రావడం జరుగుతూ ఉందన్న. సో నల్లి అనేది కంప్లీట్గా ఆగిపోయింది, తామరపురుగు ఆగిపోయింది, పచ్చదోమ తెల్లదోమ అంతా కూడా క్లియర్ అయిపోయింది. సో మాకు ఏవైతే వైరస్ వచ్చిన మొక్కలున్నాయో సో అక్కడి నుండి కూడా ఒక స్టెప్ అనేది పైకి రావడం జరుగుతూ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది.
అంటే చూడండి, నాకు తెలిసి ఇది వైరస్ మీద కూడా పనిచేస్తుందని చెప్పేసి అనిపిస్తుంది నాకు, ఈ రైతు చెప్పిన దాన్ని బట్టి. ఓకే, సో అంతేకాకుండా మనకు ఇక్కడ పరకాలలో నాగరాజు, సారీ పరకాల కాదు, మధిరలో నాగార్జున, సారీ నాగరాజు అని చెప్పేసి ఉంటాడు. సో నాగరాజు ఏం చేశాడంటే ఫస్ట్ ఈయనకు అంటే RED GOLD మీద నమ్మకం లేకుండా ప్రతి రైతు కూడా ఎవరికంటే రైతుకు ఎందుకంటే తన కళ్ళతో చూసి రిజల్ట్ వస్తే కానీ నమ్మలేని పరిస్థితి ఉంటుంది. సో ఇతను నాగరాజు ఏం చేశారంటే వీళ్ళది మొత్తం టోటల్గా 7 ఎకరాలంట. వీళ్ళది నాగరాజు వచ్చేసి మధిర 7 ఎకరాల మిర్చి తోట. ఇతను ఏం చేశాడు, ఫస్ట్ ఒక 2 ఎకరాలకు తెప్పించుకున్నాడు. 2 ఎకరాలకు మన RED GOLD తెప్పించేసి స్ప్రే చేయించుకున్నాడు. సో స్ప్రే చేసిన తర్వాత ఒక 4-5 రోజులకు సో రిజల్ట్ రావడం స్టార్ట్ అయిపోయిందంట. స్ప్రే చేసిన తర్వాత 4-5 రోజులకు స్ప్రే చేయడం మన రిజల్ట్ రావడం జరిగింది. సో వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేశారంటే మిగతా 5 ఎకరాలకు ఉంది కదా, సో 5 ఎకరాలు ప్లస్ సో వాళ్ళ చుట్టాలు ఇంకొక వాళ్ళ పర్సన్ ఎవరో ఉన్నారంటే వాళ్ళ చుట్టాలకు వాళ్ళకు ఒక 5 ఎకరాలకు, సో మొత్తం టోటల్ కలిపేసి 10 ఎకరాలకు నాకు కావాలని చెప్పేసి బుక్ చేసుకోవడం జరిగింది. సో అది నేను పంపించాను ఈ స్టాక్ కూడా. సో అంటే చూడండి ఎంత బాగా పనిచేస్తుందో ఒకసారి మీరు అర్థం చేసుకోండి, ఓకేనా. సో అది ఏ ప్రాంతమైనా కానీ, తెలంగాణ కానీ, ఆంధ్ర కానీ, రాయలసీమ కానీ, అదేవిధంగా కర్ణాటక కూడా కానీ. సో కర్ణాటకలో మనకు యాదగిరి అని చెప్పేసి ఒక ప్లేస్ ఉంటుంది. అక్కడ కూడా మన తెలుగు అతనే, అతను బేసికలీ ఫ్రమ్ విజయవాడ అంట అతను, శ్రీనివాస్ యాదగిరి అని చెప్పేసి ఒక ప్లేస్, అది ఒక జిల్లా అంట. సో అక్కడ శ్రీనివాస్ అని చెప్పేసి ఉంటాడు. సో శ్రీనివాస్ అన్న వాళ్ళది మొత్తం టోటల్గా 9 ఎకరాలు అనేది మిర్చి వేయడం జరిగింది, 9 ఎకరాలు. సో ఈ 9 ఎకరాలు కూడా ఫస్ట్ అంటే మనము ఈ RED GOLD గురించి చెప్పిన తర్వాత ఫస్ట్ బుక్ చేసుకున్న అంటే బయట వేరే రాష్ట్రం అతను అంటే శ్రీనివాసే. సో బుక్ చేసుకున్న తర్వాత నాకు కరెక్ట్గా 8వ రోజు స్ప్రే నాకు ఫోన్ చేయడం జరిగింది. 8వ రోజు స్ప్రే, అన్న ఏం మంది అన్న, ఏ మంది ఇచ్చినావు అన్న అని చెప్పేసి నేను షాక్ అయిపోయినా. అంటే ఏమైనా పని చేయలేదా అని చెప్పేసి నాకు భయం వేస్తుంది ఫస్ట్. ఏం మంది ఇచ్చినామని చెప్పేసి అంటే ఫస్ట్ వచ్చే థాట్ ఏది నెగిటివ్ వస్తుంది. సో అట్లా నేను అన్న ఏమైంది శ్రీనివాస్ అన్న అని చెప్పేసి అన్నాను. సో అంటే అతను చెప్పాడు, తోట బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా వస్తుంది, మళ్ళీ 95% కంట్రోల్ అయిపోయింది నాకు. ఒక్కొక్క చెట్టుకు మొత్తం దులిపి చూసినా 8 రోజుల తర్వాత కూడా చూసినా నల్లి లేదు. దాంతో పాటుగా ఇంకా ఒక్కొక్క పూతలు చూస్తే 1, 2 పూతలు చూస్తే ఆయనతో కూడా లేవు. సో అట్లాంటి మంచి మందన్న నేను ఇప్పటివరకు ఈ పెద్ద పెద్ద కంపెనీల మందులు ఏవైతే ఉన్నాయో అవి వాడాను. దాంతో పాటుగా పొన్నుస్ అవి వాడాను, దాంతోపాటుగా లిఖిత ఆయిల్స్ వాడాను, అదేవిధంగా OSM oils ఇవి కూడా వాడాను. బట్ ఇంత పర్ఫెక్ట్ రిజల్ట్ రాలేదు. ఈ 90-95% అక్యురెన్సీ ఏదైతే ఉందో సో అది మాకు ఎక్కడ కనబడలేదు. సో ఈ మందు కొట్టిన తర్వాత, ఈ RED GOLD కొట్టిన తర్వాత కనబడింది అని చెప్పేసి అంటే ఇక అంతకంటే సంతోషం ఏం కావాలి. <laughs> అంత పాజిటివ్గా మాట్లాడిన తర్వాత సో ఎంత హ్యాపీగా ఫీల్ అయినంటే అంత హ్యాపీగా ఫీల్ అయినా నేను ఆ రోజు. సో అదే రోజు ఒక వీడియో చేద్దాం అనుకున్నా, అదే యాక్చువల్లీ నిన్న కాక మొన్న, కాకపోతే కొంచెం నాకు ఈ వర్క్ బర్డెన్ వల్ల చేయలేకపోయాను వీడియో. సో చూడండి ఎంత మంచి ఫీడ్బ్యాక్ వస్తుందో. సో అదొకటే కాదు, దాంతోపాటుగా సుధాకర్ రావు అని చెప్పేసి మన భూపాలపల్లి జిల్లా. సో అతను కూడా ఫస్ట్ స్ప్రే చేసిన తర్వాత 2-3 రోజుల వరకు రిజల్ట్ లేదు. ఓకే నేను చెప్పాను. అంటే కొంతమంది రైతులు ఏంటంటే ఇమీడియట్గా ఇప్పుడు బయో మందులు కొట్టామనుకోండి 2-3 రోజుల్లో రిజల్ట్ కనబడుతుంది. సో ఇది బయో కాదు, కంప్లీట్గా 100కి 100% ఆర్గానిక్. సో ఇది ఏంటంటే మనకు రిజల్ట్ రావడానికి ఒక 3 నుంచి 5 రోజుల టైం తీసుకుంటుంది, కానీ ఆ డ్యూరేషన్ ఏదైతే ఉంటుందో మళ్ళీ పెంచుతుంది. సో అందుకోసం మీరు ఇమీడియట్గా ఎక్స్పెక్ట్ చేయద్దు గ్రోత్ ఏది కూడా రిజల్ట్. సో మీరు మూడో రోజు కానీ నాలుగో రోజు నుంచి కానీ కొంచెం అబ్జర్వ్ చేస్తూ ఉంటే చేంజెస్ కనబడుతూ ఉంటాయి. సో అంతకుముందు వాడిపోతున్నటువంటి ఏవైతే కొనలు ఉంటాయో అవి తగ్గడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా గ్రోత్ వస్తూ ఉంటుంది. సో నల్లి అదేవిధంగా తామర పురుగు సంఖ్య అనేది డే బై డే తగ్గిపోతూ ఉంటుంది. సో ఆ విధంగా పనిచేస్తుంది అని చెప్పేసి చెప్పడానికి సో ఇవన్నీ ఎగ్జాంపుల్స్. ఇవి ఒకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. సో కాకపోతే వీడియో అనేది ఎక్కువ లెంత్ అవుతూ ఉంటుంది కాబట్టి సో ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. అదేవిధంగా మనకు ఇక్కడ అద్దంకి దగ్గర మనకు హనుమంతు అని చెప్పేసి కొత్త ఉంటాడు రైతు, హనుమంత్ అని చెప్పేసి. సో ఈయన ఏం చేశారు, ఫస్ట్ టెస్ట్ బేసిస్లో ఏం చేసిందంటే ఒకటే ఎకరానికి స్ప్రే చేసుకోవడం జరిగింది. ఒకటే ఎకరానికి స్ప్రే చేసుకున్నాడు. స్ప్రే చేసుకున్న తర్వాత మనకు ఆయన కరెక్ట్గా 6వ రోజు స్ప్రే చేసి ఫోన్ చేసిండు. ఫోన్ చేసి, అన్న ఈ RED GOLD ఏదైతే ఉందో సూపర్గా పనిచేస్తుంది, సో నాకు ఇంకొక 25 ఎకరాలకు పంపించు అని చెప్పేసి ఫోన్ చేయడం జరిగింది ఈ హనుమంత్ అనే పర్సన్. చూడండి అద్దంకి. అంతేకాకుండా మనకి ఇంకా ఇక్కడ పరకల కాదు, హనుమకొండ జిల్లా అవుతుంది ఇప్పుడు. అతని పేరు వచ్చేసి కుమారస్వామి. మన హుజురాబాద్ ఉంది కదా, ఈటల రాజేందర్ వాళ్ళ కాన్స్టిట్యున్సీ సార్. సో అక్కడ అతను మామూలుగా అతను ట్రాక్టర్ పని చేసుకుంటాడు, దాంతోపాటుగా ట్రాక్టర్ డ్రైవరు, దాంతోపాటుగా వ్యవసాయం కూడా చేసుకుంటాడంట. అంతకంటే ముందు ఏంటంటే అసలు తోట వైపు చూద్దామన్నా కూడా అసలు నాకు మనసు ఒప్పలేదు.
ఓకే, అట్లాంటి కాస్త ఈ RED GOLD స్ప్రే చేసిన ఒక వారం వరకు ఆ తోట వైపు పోలేదు. సో మొన్న కొట్టిన తర్వాత అంటే బుధవారం రోజు స్ప్రే చేశాను, మళ్ళీ బుధవారం తర్వాత బుధవారం రోజు వెళ్ళడం జరిగింది. సో వెళ్ళి చూస్తే తోట బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా వస్తుందన్న. సో అంతకన్నా ముందు నేను ఈ గ్రాసే హనాబిలు, ఎలక్ట్రోసిజ్మైట్లు, తర్వాత సిమాడిస్ కూడా కలిపి కొట్టాను, ప్రొఫీరియాగా కొట్టాను, సో కాంబినేషన్ కూడా కలిపి కొట్టాను. కానీ ఇంత రిజల్ట్ నేను చూడలేదు. సో ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుందన్న అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అంటే చూడండి ఏ విధంగా పనిచేస్తుందో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. సో మనకు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పనిచేయడం జరుగుతూ ఉందండి. సో కాబట్టి రైతు మిత్రులందరూ కూడా సో మీకు కావాలంటే నెంబర్స్ ఇస్తాను, కానీ ఎక్కువ మాట్లాడకండి వాళ్ళతో. అంటే రైతులతో ఏంటంటే వాళ్ళు కూడా వేరే పనులు చేసుకుంటూ ఉంటారు. సో ఇంకా ఒక ఫర్ ఎగ్జాంపుల్కు నేను ఒక నెంబర్ ఇచ్చిన, ఎవరు శ్రీనివాస్ అని చెప్పేసి నెంబర్ ఇచ్చారనుకోండి. సో రైతులందరూ కూడా అతనికి ఫోన్ చేసేసి 10 నిమిషాలు 20 నిమిషాలు మాట్లాడాలనుకోండి, ఆ ఫోన్ మాట్లాడడానికి సరిపోతుంది. ఎందుకంటే వ్యవసాయం అనేది టైం టు టైం చేసుకునే పని కాబట్టి సో ఎక్కువగా విసిగించకుండా మాట్లాడండి, షార్ట్ కట్లో స్వీట్గా షార్ట్లో మాట్లాడండి. అన్న RED GOLD కొట్టారు కదా, మరి ఏ విధంగా ఉంది, సో ఎన్ని రోజులు అవుతుందన్న స్ప్రే చేసి రిజల్ట్ ఎట్లా ఉందని చెప్పేసి మాట్లాడండి. ఒక 2-3 నిమిషాలు మాట్లాడండి, కానీ ఎక్కువ ప్రొలాంగ్ చేయకండి. 10 నిమిషాలు 20 నిమిషాలు అంటే ఎవరికైనా కూడా కొంచెం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఓసారి ఫోన్ ఎత్తకపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అమ్మా ఈ రైతులు ఇంతగానో ఫోన్ చేస్తూ ఉన్నారు, అన్ని ఎక్కువ గుంజుతూ ఉన్నారు 15 నిమిషాలు 20 నిమిషాలు. సో అట్లా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా తిట్టే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో కొంచెం చూసుకొని స్వీట్ అండ్ షార్ట్గా మాట్లాడే ప్రయత్నం చేయండి. సో నెంబర్స్ కూడా ఇస్తాను కావాలంటే రైతులది. సో మాట్లాడవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే మనము సో దొంగతనం చేస్తలేము, లేదా ఎవరిని మోసం చేస్తలేము, మాయ అంతకంటే చేస్తలేము. సో అందుకోసం అడుగుతున్నా. సో రైతుల నెంబర్స్ కూడా ఇదే బోర్డు మీద రాసి మీకు ఒక క్లిప్లో పెడతాను. సో వాళ్ళతో రైతులతో కూడా మాట్లాడండి, ఏరియా వైజ్ మాట్లాడండి. నేను ఆ జిల్లా పేరు రాస్తాను, దాంతోపాటుగా రైతు నేమ్ పేరు రాస్తాను, దాంతో పక్కన రైతు యొక్క ఫోన్ నెంబరు రాయడం జరుగుతూ ఉంటుంది కాబట్టి సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళతో మాట్లాడండి. అన్న పని చేస్తుందా పని చేయట్లేదా, సో ఎన్ని రోజుల్లో పని చేస్తుంది, అదేవిధంగా ఎన్ని రోజుల వరకు దాని రిజల్ట్ అనేది కనబడతా ఉంది, సో ఎంత డ్యూరేషన్ ఇస్తుంది, అంటే ఈరోజు స్ప్రే చేస్తే ఎన్ని రోజుల వరకు ఆ మందు అనేది నల్లిని అదేవిధంగా నల్ల తామర పురుగును కంట్రోల్ చేస్తుంది. సో అట్లాంటి విషయాలు మాట్లాడండి. సో ఎక్కువ కొంచెం ఎక్కువ లాగకుండా సో ఆ విధంగా మాట్లాడే ప్రయత్నం చేయండి. ఓకే, సో మీకు నెక్స్ట్ మన నెక్స్ట్ వీడియో వచ్చేసి అతి ఇంపార్టెంట్. సో అట్లనే అంతేకాకుండా ఇంకొకటి, చాలామంది రైతులు ఏంటంటే మన ప్రీవియస్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో సో మనకు రిజల్ట్ మనం చూసాము, ఇక్కడ భూపాలపల్లిలో చూసాము, తర్వాత వరంగల్లో చూసాము, దాంతోపాటుగా ఏది ఎక్కడ మార్కాపురము గురువయ్య అని చెప్పేసి రైతు వీడియో కూడా చూసాము. అదేవిధంగా మా తోటలో వీడియోస్ కూడా, అంటే ఎవ్రీ వీక్ అయితే మా తోట అయితే కంపల్సరీ చూపిస్తా ఉన్నాను. ఎందుకంటే చాలా మందికి ఏంటంటే క్రాప్స్, ఇంకో డౌట్ కూడా ఉంది. చాలా మంది రైతులు అడిగే డౌట్ ఏంటంటే, అన్న మా తోట అనేది క్రాప్ సెట్ అయిపోయింది, RED GOLD కొడితే ఏమన్నా మచ్చ వచ్చే ఆస్కారం ఉంటుందా అని చెప్పేసి. సో అలాంటిది ఏం లేదండి. ఎందుకంటే మా తోటలో కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు మాది 2 ఎకరాల తోట కాబట్టి దగ్గర దగ్గర 60 క్వింటల కాయ అయితే మనకు సెట్ అయిపోయి ఉంది. సో మనం 2 సార్లు స్ప్రే చేయించడం జరిగింది. ఓకే, 2 సార్లు స్ప్రే చేసినా కూడా ఎలాంటి డ్యామేజెస్ నేను చూడలేదు. సో మాకు అంటే చూడలేదంటే నేను చూడలేదు, దాంతోపాటుగా మీకు కూడా చూపించాను ఎట్లాంటి డ్యామేజ్ లేదని చెప్పేసి. సో కాయ వచ్చే ఆస్కారము 100కు 100% లేదు. సో కాబట్టి RED GOLD స్ప్రే చేసుకోండి. సో మంచి రిజల్ట్ పొందండి. సో కాస్ట్ కూడా పెద్దగా ఏం లేదు, మనకు 1600 రూపాయలకి ఎకరం వస్తుంది కాబట్టి వేరే కంపెనీ మందులతో మనం పోల్చుకున్నట్లయితే దగ్గర దగ్గర అది 2500 నుంచి 3000 రూపాయలు అవుతుంది. సో మనకు ఇక్కడ జస్ట్ 1600 రూపాయల్లోనే మనకు అయిపోతుంది కాబట్టి సో RED GOLD స్ప్రే చేసుకొని సో మీ పంటను మీరు ఈ నల్ల తామర, అదేవిధంగా ఎర్రనల్లి, అదేవిధంగా క్రాప్ సెట్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching this video. So subscribe SV Rythu Nestham. Bye bye.